చదువు పూర్తయిన వెంటనే జీవితంలో స్థిరపడాలంటే IT ఉద్యోగమే బేష్ అనేటువంటి ఆలోచనతో ఎక్కువ మంది విద్యార్థులు బీటెక్ చదువుకు మొగ్గు చూపిస్తున్నారనేటువంటిది నిజం. గ్లోబలైజేషన్ పుణ్యమా అంటూ అనేక మంది విద్యార్థులు సొంత ఊర్లు వదిలిపెట్టి మెరుగైనటువంటి ప్యాకేజీ కోసం హైదరాబాదు, బెంగళూరు, కలకత్తా, బొంబాయి ఇలాంటి నగరాలతో పాటు ఇతర దేశాల్లో కూడా వెళ్ళి స్థిరపడుతూ ఉన్నారు. ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులకి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ సాఫ్ట్వేర్ రంగంలో మంచి అవకాశాలు ఉన్నాయనేటువంటి నిజం. రాజధాని ప్రాంతమైనటువంటి mangalagiri చుట్టుపక్కల దాదాపు ఐదు యూనివర్సిటీల నుంచి, అంటే Nagarjuna university, K L university, VIT, S R M, Vignan లాంటి ప్రతిభ కలిగినటువంటి యూనివర్సిటీల నుంచి ప్రతి సంవత్సరం వేలాది మంది IT విద్యార్థులు బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఉపాధి కోసం అనేటువంటిది ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మీరు చూసినటువంటి ఈ ప్రాంతం mangalagiri ఆటో నగర్గా పిలువబడుతుంది. దాదాపు వంద ఎకరాల విస్తరణలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మూడు భాగాలుగా చేశారు. I T park, industrial park, Auto Nagar ఇట్లా మూడు భాగాలు చేసినటువంటి ఈ యొక్క ఆటో నగర్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అప్పటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుతం mangalagiri ఎమ్మెల్యే నారా లోకేష్ గారు IT మంత్రిగా పనిచేశారు. mangalagiri ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క సాఫ్ట్వేర్ యువత సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా సొంత ఊర్లోనే ఉద్యోగం చేయాలనేటువంటి ఆలోచనతోనే అనేక పరిశ్రమలు ఇక్కడ రావడానికి ఆయన కృషి చేశారు. ప్రస్తుత mangalagiri ఎమ్మెల్యే నారా లోకేష్ గారు రెండోసారి IT మరియు హెచ్ఆర్డి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి IT విద్యార్థులలో కొత్త ఆశలు చిగురించాయని చెప్పాలి. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ప్రైవేటు IT కంపెనీలతో పాటు మరిన్ని గనక ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే మెరుగైన ప్యాకేజీ కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా సొంతూరులోనే ఉద్యోగం చేసుకునే అవకాశాలు ఉన్నాయనేటువంటి ఆలోచనతో ఈ ప్రాంత IT విద్యార్థులు భావిస్తూ ఉన్నారు. IT మరియు హెచ్ఆర్డి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే నారా లోకేష్ గారు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత కోసం తన వంతు కృషిగా మరిన్ని కంపెనీలు తీసుకురావడానికి కృషి చేస్తానని చెప్పారు. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సాఫ్ట్వేర్లో మరిన్ని మెరుగైనటువంటి ఉద్యోగ అవకాశాల కోసం ఈ యొక్క mangalagiri ప్రాంతాన్ని పూర్తిగా హైదరాబాద్ తరహాలోనే IT హబ్గా మారుస్తానని ఆయన ఇప్పటికే విద్యార్థులకు తెలిపారు. కొత్త ప్రభుత్వం రాజధాని ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో తమకు కూడా మెరుగైనటువంటి జీవితాలు వస్తాయనేటువంటి ఆలోచనతో mangalagiri ప్రాంత IT విద్యార్థులు భావిస్తూ ఉన్నారు.
అండ్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ అడగడం, ఫ్రెషర్స్ని తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయింది. నేను దాని తర్వాత బెంగళూరు కూడా ఒకసారి వెళ్ళొచ్చాను. అక్కడ కూడా పరిస్థితి అలానే ఉంది. సిచ్యువేషన్ కూడా అర్థమైపోయి అదే టైంలో మనకి ఇక్కడ నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగా గెలవడం, ప్లస్ IT మినిస్టర్గా గెలవడం, సో ఇది మనకి అడ్వాంటేజ్ అనే ఉద్దేశం నాకు అర్థమయ్యి అంటే ప్రజెంట్ మనకి అంతకుముందు five years two thousand fourteen to nineteen మధ్యలో ఆయన మినిస్టర్గా చేయడం వల్ల మంగళగిరికి అప్పట్లోనే మంచి మంచి IT companies, కొన్ని స్టార్టప్స్ తీసుకురావడం జరిగింది. ఆ స్టార్టప్స్ తీసుకురావడం వల్ల మనకేంటంటే ఇప్పుడు కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఏదో ఒకటి సొంత ఊర్లో సొంత ఉద్యోగం చేసుకుంటూ చాలా మంచిగా తల్లిదండ్రుల సమక్షంలో ఉంటూ చాలా ఆనందంగా గడుపుతున్నారు.
mangalagiri
అంటే మనకి ఇక్కడ పెద్దగా ఎస్ఆర్ఎం వచ్చింది, విట్ వచ్చింది, కేఎల్యు ఎప్పటి నుంచో ఉంది, ఇలా పెద్ద పెద్దగా అభివృద్ధి చెందుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి అక్కడ చదువుకుని ఉద్యోగాలు లేక వేరే వేరే చోట్లకి వెళ్ళిపోతున్నారు. ఉద్యోగాలు లేకని కాదు, వేరే వేరే చోట్లకి వెళ్ళిపోతున్నారు. సొంత తల్లిదండ్రుల సమక్షంలో లేకుండా ఎక్కడెక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడో చేసుకుంటున్నారు. సో అదేదో మనకి ఇక్కడ నారా లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలోనే అభివృద్ధి అవకాశాలు, మనకి ఉద్యోగ అవకాశాలు అనేవి కల్పించడం వల్ల ఏంటంటే తల్లిదండ్రులు మనకి ఈ అభివృద్ధి మంగళగిరి అనేది రాబో రాబోతున్న తరాల్లో మనకి మంచి IT హబ్గా మారుతుందనేది నా ఆలోచన.
దానివల్ల ఏంటంటే.
Thirty five thousand అక్కడ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ twenty five to thirty five thousand ఆ రెంట్ ఆ రెంట్లోనే పర్ మంత్ వాళ్ళకి టెన్ థౌసండ్ రెంట్కే పోతుంది అక్కడ. కాస్ట్ ఆఫ్ లివింగ్ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చాలా హై, చాలా ఎక్కువ. అంటే మన ఊర్లో ఒక టెన్ రూపీస్ ఖర్చు అయితే అక్కడ పర్ డే హండ్రెడ్ రూపీస్ అట్లా చాలా టూ టు త్రీ టైమ్స్ ఎక్కువ ఉంటుంది కాస్ట్ ఆఫ్. అదే మన ఊర్లో ఇక్కడ చేసుకుంటే ముందు పేరెంట్స్ ఎదురుంటారు పిల్లలు, దానికి తోడు ఫస్ట్ కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుంది, మెయిన్ మనీ సేవ్ చేసుకోగలుగుతారు, ఎక్కువ మనీ. కంపెనీస్ ఎంఎన్సీ కంపెనీస్ అనేది రావటం జరిగింది అంటే ఫస్ట్ ఇక్కడ స్పేస్ ఎక్కువ మనీ ఫ్లో అనేది క్రియేట్ అవుతుంది, మనీ ఫ్లో క్రియేట్ అవుతుంది. ఎంఎన్సీ కంపెనీస్తో పాటు కింద మిగతా వాళ్ళు అంటే ఇప్పుడు సపోజ్ రెస్టారెంట్స్ ఉన్నాయండి, రెస్టారెంట్స్ అంతా ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చారనుకోండి, ఎక్కువ రెస్టారెంట్స్ కానీ మిగతా సినిమా థియేటర్ ఆ మనీ ఫ్లో అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. హైవేస్ ఒకటి తెచ్చారండి, సాఫ్ట్ ఒకటి తెచ్చారు, ఎలక్ట్రానిక్స్ ఒకటి తెచ్చారు, ఇంకా అక్రెక్స్ తెచ్చారు, ఇంకా చాలా ట్వంటీ ప్లస్ కంపెనీస్ పైన తెచ్చారు. దాదాపు టూ థౌజండ్ ప్లస్ ఎంప్లాయీస్ పైన అప్పుడు ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు అసలు అన్ఎంప్లాయిడ్ మంగళగిరి అన్నట్టు అనుకోవచ్చు ఫైవ్ ఇయర్స్. మాకు కావాల్సింది ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ లేని మంగళగిరి కావాలి, ఫుల్లీ ఎంప్లాయిడ్. మన ఇక్కడ మన పిల్లలు ఇక్కడ లోకల్స్, మినిమం లోకల్స్ కన్నా కనీసం ఇక్కడ జాబ్ జాబ్స్ అనేది అందుబాటులో చాలా ఈజీగా డెవలప్.
మామూలుగా మంగళగిరిని బేస్ చేసుకొని దాదాపు ఒక ఫైవ్ యూనివర్సిటీస్ ఉన్నాయండి. కేఎల్ కేఎల్యూ అవ్వచ్చు, ఎస్ఆర్ఎం అవ్వచ్చు, విజ్ఞాన్ అవ్వచ్చు, ఇక్కడ ఏఎన్యూ అవ్వచ్చు. సో ఈ ఫైవ్ యూనివర్సిటీస్ నుంచి బయటకు వచ్చే దాదాపు ప్రతి ప్రతి ఇయర్ ఇయర్లీ ఒక వన్ ల్యాక్ గ్రాడ్యుయేట్స్ దాకా ఇక్కడి నుంచే బయటకు వస్తారు. వీళ్ళ ఎంప్లాయ్మెంట్ ఫుల్ఫిల్ చేయగలిగితే చాలండి, నారా లోకేష్ గారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయినట్టే. వన్ ల్యాక్ పీపుల్ అంటే వన్ ల్యాక్ ఫ్యామిలీస్ బతుకుతాయి. So one lakh people employment వస్తే ఎంత ఎంత ఎకనామిక్ గ్రోత్ ఉంటుందో can understand. అయినా బయటకు వచ్చేటప్పుడు అప్పుడు బూమింగ్లో ఉన్న కోర్సెస్ అనేవి కంప్లీట్లీ అవుట్డేటెడ్. వాళ్ళ తర్వాత అమీర్పేట వెళ్ళి, హైదరాబాద్ అట్లా వెళ్ళి కోర్సెస్ నేర్చుకొని మళ్ళీ జాబ్స్ చేయాల్సి వస్తుంది. సో ఎప్పటికప్పుడు అప్గ్రేడెడ్గా ఉండే ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తాను నారా లోకేష్ గారు యువగళంలో చెప్పారు. సో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితేనే స్టూడెంట్ కూడా మళ్ళీ ఎప్పటికప్పుడు కోర్సెస్ అప్డేట్ అవుతారు. ఇప్పుడు ఏఐ కానీ, డేటా సైన్స్ కానీ, ఇవన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతేనే వాటికి మళ్ళీ మళ్ళీ యూత్కి స్కోప్ అనేది ఉంటుంది. ఎంత ఫాస్ట్గా ఎంప్లాయ్మెంట్ గెయిన్ చేయగలరు వస్తే కనుక వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు కూడా మంచి గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్స్గా ఉన్న వాళ్ళు, అన్ఎంప్లాయిడ్ వాళ్ళు ఇప్పుడు ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. సో వాళ్ళ చేనేత రంగం కూడా డెవలప్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది.